మేడం అండి డైరీ రాసుకుంటున్నా ఐదు నిమిషాల్లో అయిపోతుంది వెళ్ళిపోతా నోనా నో ప్రాబ్లం ఐదు నిమిషాలు కాదు అరగంట కూర్చో ఏం పర్వాలేదు మై రూమ్ ఇస్ యువర్ రూమ్ యువర్ రూమ్ ఇస్ మై రూమ్ జస్ట్ పుస్తకం పెట్టి వెళ్ళిపోతాను అంతే నో ప్రాబ్లం నో ప్రాబ్లం నో ప్రాబ్లం చూసావా అసలు ఫైల్ మర్చిపోయాను నో నో నువ్వు లేవద్దు కూర్చో నేనే తీసుకుంటా కోరి డైరీలు ఉత్తరాలు దొంగతనంగా చదివే వాళ్ళ మీద కోపం రాకుండా కాపాడు నేనేం చదవలేదు నా ఆఫీస్ ఫైల్ కోసం వచ్చా అంతే ఏం చదవకపోతే ఇదిలా తెలిసింది గుమ్మడికాయల హా పడం నువ్వేం చేయబోతున్నావో తెలుసు తెలుసు నాకు నీ మనసు ఎంత ఇష్ట దైవానివైనా మరి ఇలా గదిలోకి వచ్చి నేను నీ గదిలోకి రాలేదు నీ మదిలోకి వచ్చాను ఆ బావగాడి ముద్దు మర్చిపో లేకపోతే నీ మనశ్శాంతి కస్మలం అయిపోతుంది ఇతరుల డైరీలు చదవడం తప్పు అది ఇతరులు కాదు నాకు వెళ్ళాలి తప్పేం లేదు అలా కానీ Radha, I mean, you see, Radha. Apa? Oh, Radha, please, I can explain. Rabligra, please. Radha. Ini lo pale ra pichu Ah. Kau pun aku rawat cu. Kalau <laughs> dairy, ఒగుడు చదవటం తప్పా నేరవా ఆలు మగల మధ్య సీక్రెట్లేమిటని దానికి నువ్వే చేసేవ లాభం ఒక్క మాట బదులు పలకదు నువ్వు మాటి మాటికి హారన్ కొడుతున్నావు మరి ఒకవేళ వినపడ్డా ఆవిడ సమాధాన పడదు నువ్వు నీ తప్పు ఒప్పుకోవడం లేదు నేను తప్పు చేయలేదు ఇది ఇంకో తప్పు అయినా గోపాలం చేయకపోయినా తప్పు ఒప్పేసుకుంటే పోలా మనశ్శాంతి క్షేమం లాభం లోకమైపోను ఆడదానికి అంత కొత్తమైతే నీ కర్మ ఎదురుగా చూసుకో ప్లీజ్ ప్లీజ్ ష్యూర్ విత్ ప్లేజా ముందుగా వెనక అడ్డంగా ఐ మూలగా రండి ఏమో మా మీద ఎక్కావా ఎక్కాకే పరిచయం అయింది మంచివాడే అడగలేదు వాడు నిన్ను తీసుకొచ్చిన దారిలో ఎన్ని స్పీడ్ బ్రేకర్లు ఉన్నాయో తెలుసా వెనక్కి కూర్చున్నా నీకు ఇది ధర్మం కాదు అంతకన్నా కాదు ఇందులో ఏమి నేరమని నీ దగ్గర నాకు తెలియకూడని రహస్యాలు ఏమిటని అరచేతి గీతల్లో అన్ని తేట తెల్లంగా అరచేతిలో ఉన్న గీతలే మీకు తెలుసు వాటి అడుగులు ఉన్న రక్తనాళాలు మెత్తుల గురించి మీకేం తెలుసు అంటే నాకు తెలియని రహస్యాలు నీ దగ్గర ఏమున్నాయి అని

అక్కడ కూర్చోవద్ద ఏ కోపంగా ఉన్న ఇల్లాళ్ల కాళ్ళ దగ్గర కూర్చుంటే ప్రమాదం లోగడ నేను అలా కూర్చునే తిన్నాను మరే సినిమాలో చూశాను జమున తండింది కదూ జమున కాదు సత్యభామ ఇది సత్యభామ కాదు రాధ తన్నినా పర్వాలేదు ఆలోచిస్తే నాదే తప్పనిపిస్తోంది ఒప్పేసుకుంటాను ఈ తప్పుకి తిట్ల కన్నా తన్నులే బెటర్ అలా అన్నావు బాగుంది నువ్వు తన్నలేదు భామా నేను తగిలాను సారీ అండి నిజంగా సారీ నేను కూడా సారీ వెరీ వెరీ ఇంకా వెరీ సారీ నేనే సారీ టూ మచ్ కవాగి మిమ్మల్ని బాధ పెట్టాను బాధ అనకూడదు రాదా బాధ అనాలి నేను బాదే అంటాను రైటో అలాగేను అయితే మన సంధికి గుర్తుగా Peka butu. Mm -hmm. yeah. <laughs> అన్నట్టు మర్చిపోయాను పూలు కున్నాను ఎట్టుకో రాయి కదలేక ఏ పూలిచ్చిన మూడు కళ్ళారు చూడరాదా ఏం పిల్ల పరయోడి కళ్ళకైనా పూలందాలు అంటే కుక్క నాకున్నాడా మొన్నరకోడి సించుగురుగురు ఎట్టావు కదా స్వర్గం కదట స్వర్గం మా లోపాలు ఉండమని నేను చెప్పాలని మొన్న అనుకొని అన్నట్టు మర్చిపోయాను చెకుడి తిను ఈ కూడా మీరు చూస్తున్నాం మింగాలా అబ్బో పరాజకాల్ ఓ పారట తలుపు దగ్గర రావా రా బేగొచ్చు కొంచెం పట్టుకోండి అన్నట్టు మర్చిపోయాను అర్ధకం సీర్లబ్బాయి కొట్టుకాడుకొచ్చి కోకోడు కొను అన్నాడు తెలుస్తుంది ఇంటి గాడికి వెళ్ళి నేను చెప్పాను చెప్పు మా ఆవిడ కూడా ఒకటి కొనుక్కూడదని చెప్పా ఏట రానేదా కూడా అంటే నేను కాక ఏటా ఏటా మోటార్ నువ్వు కాక నాకు ఇంకెదు ఉంటారు ఒకటో పిల్లల దగ్గర నుంచి వందో పిల్లల దాకా నువ్వే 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 సరస్వతి తోడు